వెనక నుంచి నువ్వు లేకమ్మా, మరి చెప్పు, నువ్వేమవుతావు పెద్ద అయిన తర్వాత?
Drawing master.
గట్టిగా చెప్తే అక్కడ వీడియో కనిపిస్తుంది.
Drawing master.
కూర్చో. నెక్స్ట్.
నువ్వే.
నువ్వు చెప్పుగా, మిగతా వాళ్ళు కాకుండా ఉంటే అందరూ చూడండి.
టకటక లెగాలి.
Police.
కూర్చో. చకచక
Sir, drawing master. Sir, పెద్ద క్రికెటర్ అవుతా.
వరుసనే వెంటనే వరుసనే లైన్ లైన్ నిలబడాలి.
Police. Police. Drawing sir. Police. పోలీసా?
అయ్యి నీకు ఎందుకురా కాకుండా వెలుగు
Police.
వరుస రేఖ లెగాలి.
Police. Collector.
Very good. చెప్పండి ఒకసారి. నిలబడు నిలబడాలి, నిలబడు నిలబడు. అది కలెక్టర్, జిల్లా మొత్తానికి హెడ్. ఎవరు కాపీ కొట్టడం కాదు, వాడు పోలీస్ అంటే పోలీసు, ఆ డ్రైవర్ అంటే డ్రైవర్. అది సొంతంగా చెప్పండి. నువ్వు లేరా
వాళ్ళందరూ పోలీసు అందరూ కలెక్టర్ దగ్గరికి వెళ్ళాలి.
Police.
అమ్మా, దగ్గరకు వస్తే అమ్మా పిల్లల ఫేస్. చెప్పమ్మా.
Cricketer.
Cricketer, very good very good. Next నువ్వే. Very good Very good.
Collector.
కూర్చో.
Doctor.
Very good. చెప్పండి కొట్టారు. నిలబడు నిలబడు. డాక్టర్. ఓకే ఓకే. ఎవరు నిజంగా అరే వీర కొట్టుడు పిచ్చి కొట్టుడు కాదు, కొట్టడం అంటే చప్పట్లు అంటే రిథమిక్గా ఉండాలి.
ఆగండి ఆగండి.
1 2 3 gap, 1 2 3 gap.
1, 2, 3.
చాలు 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 అంతే చాలు.
1, 2, 3.
అవునండి.
మీరు దూరంగా కూర్చోండి.
నువ్వు చెప్పమ్మా.
రే
వెరీ గుడ్. కూర్చో. నువ్వు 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 చెప్పు. పెద్ద ఏమవుతావు?
బడికి వెళ్తా.
బడికి వెళ్ళిద్దంట.
బడికి వెళ్తావు పెద్ద అయిన తర్వాత? బడికి వెళ్ళి అయిపోయిన తర్వాత పెద్దదాని అవుతావు కదా, ఆంటీ అంత అవుతావు కదా, అప్పుడు ఏం చేస్తావు? ఉద్యోగం చేస్తావా? ఏం ఉద్యోగం చేస్తావు?
Teacher.
Teacher అవుతావా? కూర్చో. నెక్స్ట్ నువ్వు రా. చెప్పు, త్వరగా చెప్పు, చెప్పాలి.
Police. Police.
Police. కూర్చో. మీ ఇద్దరు చెప్పారా? నువ్వు చెప్పావా?
నేను చెప్పాను.
అదే నువ్వు చెప్పు తల్లి. హలో, నువ్వే, నీ సంగతి నువ్వు చూసుకో, డాక్టర్ అవుతాను నువ్వేగా. చెప్పు.
నేను కలెక్టర్ అవ్వాలనుకుంటున్నా.
వెరీ గుడ్. చెప్పకూడదు. చెప్పు చెప్పు.
Doctor.
Very good. Next నువ్వు.
Teacher.
Very good. నువ్వు లేకమ్మా, చెప్పాలి. నిలబడు నిలబడు, అలవాటు అవుతుంది, నిలబడు.
అమ్మ, అది లెగదు, అది లెగదు.
ఓ సరే, సిగ్గుపడుతుంది.
అమ్మో.
ఓకే. ఇప్పుడు మరి ఇవన్నీ అవ్వాలంటే మీరు ఏం చేయాలి?
బాగా చదువుకోవాలి.
బాగా చదువుకోవాలి.
బాగా చదువుకోవాలి. ఎలా చదవాలి తెలుసా? మీకు ఒక టెక్నిక్ చెప్తా, గుర్తుపెట్టుకోండి. రైట్, అందరూ మళ్ళా నిటారు కూర్చోండి.
వినాలి.
ఇట్లా చేతులు పెట్టుకోండి. ఒక కుడి చేతి వెళ్ళి తీయండి, రైట్ హ్యాండ్ ముక్కు మీద వేసుకోండి. ఇట్లా మా చిన్నప్పుడు ఇలా చెప్పేవాళ్ళు, right hand ఇలా ముక్కు మీద వేసుకోవాలి.
Right hand, right right, కుడి చెయ్య.
ముక్కు మీద వేసుకున్నప్పుడు ఏమవుతుంది? ఇట్లా వేసుకోండి, వేసుకోండి అంతే. ఊపిరి గట్టిగా. ఓకే. ఇప్పుడు మీరు అందరూ కూడా ఏం చేయాలంటే రోజుకి 5 సార్లు ఒక పని చేయాలి. ఓకే. ఆ పని ఏంటంటే ఉదయం నిద్ర లేస్తారు కదా మీరు, నిద్ర లేచిన తర్వాత వెంటనే వాష్రూమ్కి వెళ్ళమాకండి, టాయిలెట్స్కి వెళ్ళమాకండి. ఏయ్ మీతో మాట్లాడమాకండి, కరెక్ట్ అవుతున్నావు ఉండు. ఏం చేయాలి? మంచం మీద కూర్చుని లేచి చక్కగా కళ్ళు మూసుకుని ఒక నిమిషం, నేను పెద్ద అయిన తర్వాత మీరు చెప్పారు కలెక్టర్ అవుతాను, పోలీస్ అవుతాను, డ్రాయింగ్ మాస్టర్ అవుతాను, టీచర్ అవుతాను అని చెప్పారు కదా, అవి గుర్తెచ్చుకోవాలి. గుర్తు అవ్వాలి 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 అనుకోవాలి. అవడానికి ఏం చేయాలో ఆలోచించుకోండి. ఓకేనా? ఒకటి అయిపోయింది. రెండోది, టిఫిన్ చేస్తారు ఉదయం పూట బ్రేక్ఫాస్ట్. మీరు ఇడ్లీ తిన్నారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇడ్లీ తీసుకుని నోట్లో పెట్టుకుంటారు కదా, పెట్టుకుంటే మళ్ళీ ఏమనుకోవాలి? ఇడ్లీ మీద చేయి పెట్టుకుని ఇడ్లీ నోట్లో ఇలా పెట్టుకోకుండా ముక్క తీసుకుని మళ్ళీ ఏమనుకోవాలి? నేను పెద్ద అయిన తర్వాత మీరు ఏమవుతారు అది గుర్తుంచుకోవాలి. గుర్తుకొని ఒక నిమిషం ఆలోచించుకోండి, ఎలా అవ్వాలి ఎలా అవ్వాలని. అయిపోయింది. మధ్యాహ్నం భోజనం చేస్తారు కదా స్కూల్లో, చాలామందికి మధ్యాహ్నంలో ఫ్రీ భోజనం పెడతారు స్కూల్లో. ఓకేనా? మధ్యాహ్నం భోజనం పెట్టిన తర్వాత కలుపుకుని చక్కగా నోట్లో తినేయకూడదు, ముద్ద కలుపుకుని చక్కగా పెట్టుకుని మళ్ళీ ఏం చేయాలి? మళ్ళీ గుర్తెచ్చుకోవాలి మీ గోల్. ఓకే, అయిపోయింది. 3 సార్లు అయిపోయింది. నాలుగోసారి
ఇడ్లీలు
సాయంత్రం వెళ్తారు కదా, మళ్ళీ ఇంటికి వెళ్తారు కదా, నైట్ భోజనం చేస్తారా? భోజనం చేసేటప్పుడు కూడా సేమ్ అన్నం కలుపుకుంటారు కదా, నోట్లో ముద్ద కలుపు, ఇలా ముద్ద కలుపు నోట్లో పెట్టుకునేటప్పుడు మళ్ళీ వాళ్ళు గుర్తు రావాలి. అయిపోయింది. మళ్ళీ నిద్రపోతారా మీరు? నిద్రపోయేటప్పుడు బెడ్ ఎక్కుతారు కదా, ఎక్కి కళ్ళు మూసుకుని ఏం రావాలి మీకు? మీరు ఏమవ్వాలో గుర్తెచ్చుకుని దాని గురించి ఆలోచిస్తే నిద్రలో జారుకోవాలి. అర్థమైందా? ఆలోచనతో నిద్రలో జారుకోవాలి మీరు ఇద్దరు కూడా. ఈ 5 పనులు మీరేం చేయాలంటే 21 రోజులు ఖచ్చితంగా చేయాలి. ముందుగా ఏం చేయాలి? ఫస్ట్ 3 రోజులు అనుకోవాలి, ఖచ్చితంగా చేయాలని. అర్థమైందా? 3 రోజులు ఖచ్చితంగా చేయండి. 3 రోజులు అయిపోయిన తర్వాత ఏమనుకోవాలి? ఇంకో 2 రోజులు చేయండి. ఎంత అయింది? 5 రోజులు అయింది. ఆ తర్వాత మళ్ళీ ఏం చేస్తారు? 6 రోజులు చేయాలి. ఎన్ని రోజులు అయింది? 6 రోజులు. మొత్తం ఎంత అయింది?
11.
11 రోజులు. ఆ తర్వాత 10 రోజులు చేయాలి. ఎంత అయింది? 21 రోజులు అయింది. ఆ తర్వాత మీరు అలవాటు పడిపోతారు. ప్రతిరోజు దాని గురించి ఆలోచిస్తూ ఉంటే ఖచ్చితంగా గొప్ప వాళ్ళు అవుతారు. ఓకేనా? మీరందరూ కూడా బాగా చదువుకుని, అంటే అందరూ కూడా పిహెచ్డి దాకా అక్కడి నుంచి చదువుకుని, ఈ క్రమంలోనే ఒక ఎయిమ్ పెట్టుకుని, ఇప్పుడు మేము చెప్పిన విషయాలన్నింటినీ కూడా గుర్తుపెట్టుకుని మీరు చక్కగా ఏం చేయాలి? మీరు అనుకున్న సాధించాలి. సాధించిన తరువాత మళ్ళీ ఈ సమాజానికి మీరు సేవలు అందించాలి మాలాగా. అర్థమైందా? అలా ఎవరు చేస్తారు? అందరూ కూడా 2 చేతులు పైకి లేపండి. 2 చేతులు పైకి లేపాలి. 2 చేతులు. ఓకేనా? అందరూ ఒకసారి లేచి నిలబడండి. అలాగే అలాగే చేతులు అలా పెట్టుకుని నిలబడాలరా. ఓకే. ఒకసారి 3 సార్లు జంప్ చేయండి. జంప్ 3 సార్లు. వేరే జంపులు చేస్తారు. ఓకేనా? Thank you మీకు. ఇప్పుడు పెద్దలు నరసింహరావు గారు.